Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియులరా, ఇక్కడ భక్తుడైన యోహాను చక్కటి మాట రాస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. ప్రేమ అనే పదము చాలా బలమైనదండి. దేవుని ప్రేమ సామాన్యమైనదైతే కాదు, సాధారణమైనది కాదు. ఆయన ఎంతో ప్రేమించును అంటే ఆయన ప్రేమకు హద్దులు లేవు. ప్రియమైన వర్లరా, ఆయన ఒక దేశాన్ని ప్రేమించటమో, ఒక రాష్ట్రాన్ని ప్రేమించటమో, లేకపోతే కొందరిని ప్రేమించడమో కాదండి. అందరినీ ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమించడానికి సూచనలు అనేది ఉన్నాయంటే చాలా ఉన్నాయి. దేవుడు మనిషిని ప్రేమించాడు కాబట్టి మనిషికి ఏమి అవసరమో ముందుగానే అన్నిటినీ కూడా సృష్టించి పెట్టాడు. మనిషికి భూమి కావాలి, సృజించాడు. ఆకాశము, జంతువులు, నీళ్లు, గాలి, వర్షములు, ఇవన్నీ కూడా ప్రియమైన వర్లరా దేవుడు చేతి పనులేనండి. కావున ఆయన ఎంతగానో మనిషిని ప్రేమిస్తున్నాడు. ఈ లోకమును ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకనే మనిషి నశించిపోకుండా ఉండాలి అని, నిత్యజీవం పొందాలని ఆ యొక్క తన ప్రియ కుమారుణ్ణి ఈ భూమి మీదకు పంపించాడు. మనందరి కొరకు బలిగా అప్పగించాడు. ఆయన ప్రేమ సార్వత్రికమైనదండి. అంటే ప్రియమైన వర్లరా, ఈ లోకమంతా కూడా ఆయన ప్రేమ వ్యాపించి ఉన్నది. కానీ చాలామంది దేవుని ప్రేమని గుర్తెరగలేకపోతున్నారు, దేవుని ప్రేమను తెలుసుకోలేకపోతున్నారు, దేవుని ప్రేమలోనికి రాలేకపోతున్నారండి. ఆయన సముద్రమంత లోతైన ప్రేమను కలిగి ఉన్నాడు. ఆకాశము కంటే ఉన్నతమైన ప్రేమను ఆయన కలిగి ఉన్నాడు. కావున ఆయన ప్రేమలో మనము పాలివారమై ఉండాలండి. దేవుడు ప్రేమ స్వరూపిగా ఉన్నాడు. ఆయన ప్రేమ ఎల్లప్పుడూ కూడా మన ఎదుట ఉన్నది. కావున ఆయన ప్రేమను కలిగి జీవించాలి. చాలామంది ఆయన ప్రేమ తెలియదు, కానీ కొంతమంది తెలుసుకున్నారు. ఒకప్పుడు చేపలు పట్టే జాలర్లు, వారికి తెలీదు, కానీ దేవుడి ప్రేమ తెలుసుకున్నారు. భక్తుడైన పౌలు హింసకుడిగా ఉండిపోయాడా? లేదు, ఆయన ప్రేమ తెలుసుకున్నాడు, ఆయన ప్రేమలో వచ్చాడండి. ఇలా ఎంతో మంది ఆయన ప్రేమను తెలుసుకుని ఆయన ప్రేమలో పాలు పొందుతున్నారు. కావున ఆయన ప్రేమను ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.